ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తిని ఓడించడం కోసం మిగిలిన పార్టీలన్నీ కూడా వివిధ రకాల ముసుగులేసుకున్నా కూడా అందరూ పనిచేస్తున్నది చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రయోజనాల కోసమే, తనను ముఖ్యమంత్రి పీఠానికి దగ్గర చేయడం కోసమే అని చెప్పి జగమెరిగిన సత్యమే. ఇందులో భాగంగానే పిసిసి అధ్యక్ష పీఠం మీదకు షర్మిల గారు కూడా వచ్చారు అని చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దీని వెనక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారితో పాటు చాలా చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్ అంతా కూడా ఉంది అని చాలామంది చాలా సందర్భాల్లో చేసినటువంటి కమెంట్సే. వీటిని బలపరిచే విధంగా చాలాసార్లు షర్మిల గారి రాజకీయ ప్రవర్తన వ్యాఖ్యలు కూడా ఉంటూ వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పునర్వైభవం ఇప్పటికిప్పుడు సాధ్యం కాకపోయినా కొంతవరకైనా ఉనికి చాటుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. సో అటు కమ్యూనిస్టులతో కలిపి ఒక కూటమిగా వాళ్ళు బరిలోకి దిగుతూ ఉన్నారు. సో ఎన్నికల ప్రచార కార్యక్రమాలు వాళ్ళు కూడా స్టార్ట్ చేసేశారు. మొన్నటికి మొన్న అనంతపురంలో కాంగ్రెస్ పార్టీ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేస్తే నేషనల్ అంటే AICC all Indian Congress committee అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు కూడా విచ్చేశారు. అండ్ అక్కడ వాళ్ళు ప్రత్యేక హోదా మీద ఒక డిక్లరేషన్ కూడా ఏమో ప్రకటించారు. ఇప్పుడు అటు కర్ణాటకలో కొన్ని గ్యారంటీ పథకాలని చెప్పి, కొన్ని గ్యారంటీస్ అని చెప్పి కొన్ని పథకాలు పెట్టి కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. తెలంగాణలో కూడా అలాగే వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే ఉనికి చాటుకోవాలి అని చెప్పి నెక్స్ట్ ఒక మేనిఫెస్టోను కాంగ్రెస్ పార్టీ ప్రకటించబోతుంది. ఈ నెల 7వ తేదీన గుంటూరులో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభ వేదిక మీద నుండి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోను ప్రకటించబోతూ ఉంది. దీనికోసం జాతీయ స్థాయి నాయకులు చేస్తున్నారు. అండ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సభకు హాజరవుతూ ఉన్నారు. సో షర్మిల గారు, రేవంత్ రెడ్డి గారు అండ్ జాతీయ స్థాయిలో నుంచి వచ్చే కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కలిసి మరి సూపర్ 6 అంటారు, సూపర్ 4 అంటారు, సూపర్ 8 అంటారు, మొత్తం మీద కర్ణాటక తెలంగాణ తరహాలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని గ్యారంటీ పథకాలని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయినా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయినా, ఓవరాల్గా వైఎస్ అనే పేరెత్తి ఆ రెండు అక్షరాలు వినిపిస్తేనే చాలా చిరాకుగా, చాలా అసహనంగా ఫీల్ అయ్యే తెలంగాణ ముఖ్యమంత్రి గారు మరి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు వేదిక మీదకు వచ్చి మేనిఫెస్టో విడుదల చేసి ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా ఎలాంటి విమర్శలు చేస్తారు అనేది అయితే ఆసక్తికరమే. చూద్దాం.